4వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 25వ అధ్యాయము 2వ వచనము. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. సహోదరి సహోదరులారా, ప్రభువుపై మనం నమ్మకాన్ని కలిగి ఉండేవారముగా ఉండాలి. మన జ్ఞానాన్ని బట్టి, తెలివిని బట్టి ఈ లోకంలో మరి దేనిని ఆధారం చేసుకొని మన నమ్మకం ఉండకూడదు. కానీ మనల్ని సృష్టించిన మన ప్రభువుపై నమ్మకాన్ని కలిగి ఉండాలి. ప్రభువుని మన రక్షకునిగా అంగీకరించిన వారముగా అపవాది ఎన్నో రకాలుగా మనల్ని దాడి చేస్తూ ఉంటాడు. మనకు శ్రమలను కలిగించి ప్రభుపై మనకున్న నమ్మకాన్ని పోగొట్టాలి అని, ప్రభు నుండి మనల్ని దూరం చేయాలని ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. ఇటువంటి ప్రయత్నాలను మనం గుర్తించే వారముగా ఉండాలి. ప్రభుని విశ్వసించిన వారముగా మనకు శ్రమలు కలుగవు అని చెప్పలేము. కానీ ప్రతి శ్రమలోనూ ప్రభు మనకు తోడుగా ఉంటాడు అని ఖచ్చితంగా చెప్పగలము. ఎందుకంటే ప్రభు తన బిడ్డలను ఎన్నడూ మర్చిపోడు. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని ప్రభు అంటూ ఉన్నాడు కదా. మనకు ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ, ఎన్ని వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభుపై నమ్మకాన్ని కలిగి ఉండాలి. ప్రభుపై మనకున్న విశ్వాసము మనల్ని సిగ్గుపరచదు. ప్రభులో నమ్మకంగా జీవించే వారిని ప్రభువు తగిన సమయంలో ఆశీర్వదించి గొప్పగా హెచ్చిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. వ్యతిరేకమైన పరిస్థితులను చూసి విశ్వాసంలో బలహీనపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మాకు ఎదురయ్యే ప్రతి శ్రమ మీకు దగ్గరగా చేయాలే కానీ మీ నుండి మమ్మల్ని దూరం చేయకూడదు ప్రభువా. శ్రమల కాలంలో కూడా గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండే వారముగా మీరే ప్రతిదినము మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పైన నమ్మకాన్ని కలిగి ఉండి మీకు నమ్మకమైన వారముగా జీవిస్తూ మీ చేత హెచ్చింపబడి మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.